మెగా కాంపౌండ్ నుంచి మరో వారసుడు వస్తున్నాడంటే ఆ హడావిడి మామూలుగా ఉండదు. అందులోనూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనయుడు Akira Nandan వెండితెర ఎంట్రీ అంటే అంచనాలు ఆకాశంలో ఉంటాయి. అకీరా ఎప్పుడు సినిమాలోకి వస్తాడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులకు ఇప్పుడు వినిపిస్తున్న ఒక వార్త ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇండస్ట్రీలో ఎంతమంది దర్శకులు పవన్ కళ్యాణ్ కొడుకుతో సినిమా చేయడానికి రెడీగా ఉంటే, సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వంలో అకీరా డెబ్యూ ఉండబోతోంది అనే టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఎప్పుడు లీడర్, ఫిదా, లవ్ స్టోరీ వంటి క్లాస్ సినిమాలు తీసే కమ్ముల చేతిలో అకీరా పడ్డం అనేది నిజంగా అనూహ్యమైన పరిణామం. అయితే మెగా అభిమానులకు ఇక్కడే ఒక చిన్న గందరగోళం ఉంది. పవన్ కళ్యాణ్ అంటేనే mass mannerism, high voltage dialogues. Akira నుంచి కూడా ఫ్యాన్స్ అచ్చం అలాంటి మాస్ లాంచ్ ని ఆశిస్తారు. కానీ శేఖర్ కమ్ముల స్టైల్ దీనికి పూర్తి విరుద్ధం. ఆయన కథల్లో హీరోలు పక్కింటి కుర్రాడ్లా చాలా సాఫ్ట్గా ఉంటారు. భారీ యాక్షన్ సీక్వెన్స్లు, గూస్ బంప్స్ తెప్పించే ఎలివేషన్స్ కమల సినిమాల్లో చాలా అరుదు. మరి అకీరాను మొదటి సినిమాతోని ఇలాంటి క్లాస్ టచ్తో పరిచయం చేస్తే పూనకాలు కోరుకునే పవర్ స్టార్ అభిమానులు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు అన్నది పెద్ద ప్రశ్నగానే మిగిలింది. దీనికి తోడు గతంలో పవన్ కళ్యాణ్ రాజకీయాలపై శేఖర్ కమ్ముల చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్లీ తెరపైకొస్తున్నాయి. జనసేనాని పొలిటికల్ స్టాండ్ పై కమల చేసిన విమర్శలు అప్పట్లో పెద్ద దుమారమే రేపాయి. రాజకీయాలు వేరు, సినిమాలు వేరు అని సరిపెట్టుకున్న ఆ వ్యాఖ్యల తాలూకు ప్రభావం ఈ కాంబినేషన్ పై పడే అవకాశమూ లేకపోలేదు. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ ఓకే అయితే ఇద్దరూ తమ పాత అభిప్రాయాలు పక్కన పెట్టి కేవలం సినిమా కోసమే కలుస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇది ఒక రకంగా మెచ్యూర్డ్ స్టెప్ అయినా ఫ్యాన్స్ ఎమోషన్స్ ని బ్యాలెన్స్ చేయడం కత్తి మీద సాము లాంటిదే. మరో కోణంలో చూస్తే ఇది అకీరా కెరియర్ కి మంచి పునాదయ్యే అవకాశం కూడా ఉంది. మొదటి సినిమాతోనే మాస్ హీరో అనే ముద్ర వేసుకోకుండా నటుడిగా తనను తాను నిరూపించుకోవడానికి కమ్ముల సినిమా బెస్ట్ ఆప్షన్. గతంలో వరుణ్ తేజ్ కు ఫిదా రూపంలో కమ్ముల ఎలా అయితే మర్చిపోలేని హిట్ ఇచ్చారో అకీరాను కూడా అలాగే ప్రజెంట్ చేసే ఛాన్స్ ఉంది. అకీరాలో ఉన్న స్క్రీన్ ప్రెజెన్స్ కి కమల తీసే ఎమోషనల్ కంటెంట్ తోడైతే క్లాస్ ఆడియన్స్ కు అకీరా దగ్గరయ్యే అవకాశం మెండుగా ఉంటుంది. మొత్తానికి ఈ వార్తలో ఎంత నిజముందో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే. ఒకవేళ ఇదే నిజమైతే పవన్ కళ్యాణ్ కుమారుణ్ణి శేఖర్ కమ్ముల ఎలా హ్యాండిల్ చేస్తాడు, పొలిటికల్ కాంట్రవర్సీలను దాటి సినిమాను ఎలా నిలబెడతాడు అనేవి ఆసక్తికరమైన అంశాలు. హై వోల్టేజ్ ఎంట్రీ లేకపోయినా స్ట్రాంగ్ కంటెంట్తో వస్తే మాత్రం Akira Nandan debut టాలీవుడ్ హిస్టరీలో ఒక స్పెషల్ మెమరీగా మిగిలిపోవడం ఖాయం.